వైద్య కళాశాలలను వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుట్రలు పన్నారని ఇది ముమ్మాటికి దుర్మార్గమైన చర్యలని మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్సీ ఇసాక్ బాష పేర్కొన్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నేడు అన్ని నియోజకవర్గాల్లో ప్రజా ఉద్యమ నిరసన ర్యాలీకి ఇచ్చిన పిలుపు మేరకు నేడు మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ మాబోనిసా వైసీపీ స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ సాయినాథ్ రెడ్డి రామలింగారెడ్డి వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి స్టేట్ వైసీపీ మహిళా విభాగం జనరల్ సెక్రటరీ శశికళారెడ్డి ఎంపీపీ ఆర్థర్ సైమన్ జిల్లా అధికార ప్రతినిధి అనిల్ అమృతరాజ్ వైసీపీ మేధావుల సంఘం అధ్యక్షుడు రసూల్ ఆజాద్ జిల్లా వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు కారు రవికుమార్ వైసీపీ జిల్లా సెక్రటరీ దేవనగర్ బాషా సాంస్కృతిక విభాగం వైసీపీ జిల్లా అధ్యక్షుడు టీవీ రమణ గోస్పాడు మండల వైసీపీ అధ్యక్షుడు పీపీ రాజశేఖర రెడ్డి నంద్యాల మండల వైసీపీ అధ్యక్షుడు బసవేశ్వరారెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు పురుషోత్తమారెడ్డి విజయశేఖర్ రెడ్డి నంద్యాల అసెంబ్లీ యూత్ అధ్యక్షుడు శ్రీనివాసులు ముఖ్య నేతల ఆధ్వర్యంలో వైసీపీ విద్యార్థి విభాగం వైసీపీ నేతలు శ్రేణులు నేడు నంద్యాల పట్టణం ఉదయనంద రెసిడెన్సీ నుండి పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ కు వినతి పత్రం అందజేశారు అనంతరం మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్సీ ఇస్సాక్ భాష మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు స్వాతంత్రానికి పూర్వం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయన్నారు వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర చరిత్రలో మును పెన్నడు చేయని విధంగా ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకువచ్చారని పేర్కొన్నారు మొదటి విడతలో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించారని ఈ కాలేజీలలో ఏడు వందల యాభై మంది మెడికల్ విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు ప్రారంభించిన మెడికల్ కాలేజీలలో నంద్యాల ఉండటం అందులో ప్రథమ సంవత్సరంలో చదివిన విద్యార్థి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం గర్వకారణం అన్నారు నంద్యాల మెడికల్ కాలేజీకి పదహారు పీజీ సీట్లు కేటాయించారని తెలిపారు అలాగే పదకొండు డిస్టింక్షన్లు సాధించారని చెప్పారు ఇటువంటి సమయంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నం విఫలం చేయాలని పేదవారికి మెడికల్ విద్య అందకుండా చేయాలని కక్షగట్టారని విమర్శించారు ఇది ప్రజల ప్రభుత్వమా లేక ప్రైవేట్ ప్రభుత్వమా అని సూటిగా ప్రశ్నించారు రెండు లక్షల కోట్లతో అమరావతిని నిర్మిస్తామని ప్రగల్భాలు పలుకుతున్న ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణాలకు ఐదు వేల కోట్లు కేటాయించలేరా అని ప్రశ్నించారు ప్రైవేట్ వ్యక్తులకు వారి వ్యాపార ప్రయోజనాల కొరకు పీపీపీ విధానం తీసుకురావడం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సిగ్గుచేటని విమర్శించారు ఇప్పటికైనా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో తమ పోరాటం ఆగదని హెచ్చరించారు లక్షమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న ప్రజల తంగిరై కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న ప్రతి క్షణం ప్రజాసేవి లక్ష్యమంటూ కదిలి చంద్రబాబు ముఖ్యమంటూ అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా ప్రభుత్వ పదకాలు ఎన్నో పక్కాగా అమలు చేసి బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే అడుగు బలహీనులను చిరునవ్వు సాయపడి ఆశా జ్యోతి అయ్యే మా జీవితాలు మార్చగా మా చీకటి బ్రతుకులలో వెలుగు నింప వచ్చే మా అన్న శిల్పరగన్న ప్రజల పెన్నిరై కదిలినాడు చూడు సింగారెడ్డి రావన్న ప్రతి క్షణం ప్రజా సేవి గదిల సింగారెడ్డి గని ఆయుధమై దూసు రవన్న ్రతుకంలోనా దేవుడయి వెలుగుని నా దేవుడై వెలుగు నింపే జనం కొరకు కదిలినాడు తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే ఇచ్చిన మాట తప్పకుండా ఎమ్మెల్యే అవ్వగానే అన్నా మన రవన్న నంద్యాల చిల్ల కూనతా నీద శిల్పరవన్న ప్రజల పెన్నిదై కదిలినాడు చూడు మన సింగారెడ్డి తిక్షణాజాసె మన తిల సింగారెడ్డి శిల్పారా వర్దిలా సృంగారెడ్డి రావాలన్నా ఐకీలా వర్లా అందరికి ఇళ్ళ పట్టాలు ఇవ్వబోతే గిట్ట కోర్టు ద్వారా అడ్డంకులు కలిగిస్తే గిట్ట కోర్టు ద్వారా అడ్డంకులు కలిగిస్తే పాపాలను చూసినోళ్ళ సవాళ్లను స్వీకరించి మూడు వేల ఆరు ఇళ్ళ పట్టాలను పంచినావు మూడు వేల ఆరు ఇళ్ళ మర్రలను పంచినావు నంద్యాల అభివృద్ధికి అవసరమున్న చోట రోడ్డులు వేయించి గడప గడప తిరుగుతుంటే బ్రహ్మరథం బట్టే నంద్యాల ప్రజలంతా ప్రజల సింగారెడ్డి రవన్న ప్రతి క్షణం ప్రజా సేవే కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న అరే పేద ప్రజలకు అందరికీ అండగా నువ్వున్నవన్నా ఎన్ని సార్లు ఎన్నికలు వచ్చిన గెలుపు నీదే రవన్న ఎన్ని సార్లు ఎన్నికలు వచ్చిన గెలుపు నీదే అందరికి నమస్కారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రజల పేదవారి బిడ్డలందరూ కూడా డాక్టర్లు కావాలని ఒక మంచి తోటి పేదవారి అందరికీ మెరుగైన వైద్యం అందించాలని ఒక సంకల్పంతో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి ఒక హాస్పిటల్ నూతనంగా నిర్మించాలని చెప్పేసి ఒక బృత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే పన్నెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు సంవత్సరాలలో పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తెచ్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం ఒక చరిత్రాత్మకమైన విషయం అని చెప్పేసి కూడా తెలియజేస్తాం మరి అందులో భాగంగా పద్నాలుగు సంవత్సరాల పాటు అప్పటిదాకా ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన హయాంలో తీసుకురాలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు మెడికల్ కాలేజీలు దాదాపు ఆరు మెడికల్ కాలేజీలు ప్రారంభించిన విషయాన్ని కూడా ఈరోజు ప్రజలు చోటి తీసుకొస్తున్నాం అంటే కేవలం తన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేకపోయాను అనే ఒక విషయాన్ని ప్రజలు చర్చించి ఉంటున్నారు ఆ విషయం చర్చించుకోకుండా చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా విఫలం చేయాలని చెప్పేసి ఈ రోజు పేదవారి మీద కక్ష కట్టినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఈనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం పేదవారికి మంచి చేస్తారేమో అని చెప్పి ఆశతోటి వాళ్ళకి ఓట్లు వేసిన పరిస్థితి చూసాం కానీ ఈ రోజు పేదవారి నడ్డి విరిచే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క నిర్ణయం కనపడుతుంది ఇది ప్రభుత్వ ఇది ప్రభుత్వమా ప్రజల ప్రభుత్వమా లేకపోతే ప్రైవేట్ వాళ్ళ ప్రభుత్వమా అనేది అర్థం కానిటువంటి పరిస్థితి ఏది మాట్లాడినా సరే ప్రైవేట్ పరం చేస్తాము ఏది మాట్లాడినా సరే ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేస్తాము చేస్తాము అమ్మేస్తామని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా దారాదత్తం చేసే విధంగా ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులకు అందజేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో నిర్ణయాలు చూస్తూ ఉన్నారు అతి తక్కువ ధరకి మన లూలు వాళ్ళకి ల్యాండ్ కట్టబెట్టడంతో పాటు ఈ రోజు మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వారికి అమ్మేస్తామని చెప్పడం అనేది సిగ్గుచేటైన విషయం ఒకవైపు ఏమో రెండు లక్షల కోట్ల రూపాయలతోటి అమరావతిని నిర్మిస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఈ వ్యక్తి ఐదు వేల కోట్లతోటి పేదవారి కోసం పేదవారి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టలేరా అంటే మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నటువంటి పరిస్థితి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఐదు వేల కోట్లు లేకపోతే రెండు లక్షల కోట్లు ఏడు నుంచి తీసుకొస్తారని చెప్పేసి అడుగుతాను మరి రెండు లక్షల కోట్ల నిజమైతే అమరావతికి మీరు ఖర్చు పెట్టాలనుకుంటుంటే దాంట్లో నుంచి ఒక ఐదు వేల కోట్లు పేదవారి ప్రాణాల కోసం ఖర్చు పెట్టలేరా అని చెప్పేసి ఈ ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే దాదాపు ఎంతమంది పేదవారి విద్యార్థులు ఈ రోజు డాక్టర్లు అవుతారో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నాను ఈరోజు ఏ కేటగిరీలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అంటే ఆరు మెడికల్ కాలేజీలో తొమ్మిది వందల ఉంటే నాలుగు వందల యాభై సీట్లు పేదవారి కోసం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఏ కేటగిరీలో చదువుకోవాలనే కళ కళలాగా మిగిలిపోకూడదు సీట్లు పెరిగితే వాళ్ళందరి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఈ రోజు పేదవారు అందరూ తెచ్చుకుంటున్న పరిస్థితుల్లో కాలేజీలు పూర్తయినటువంటి పరిస్థితుల్లో పులివెందల లాంటిది ఆదోని లాంటిది ఇలా ఇంకొక ఐదు కాలేజీలు తెరుచుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మాకు ఈ సీట్లు అవసరం లేదని చెప్పేసి వెనక్కి పంపించడం ఇది తీవ్రమైన చర్య ప్రజల ప్రాణాలను సైతం లెక్క చేయనటువంటి ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి చెప్పాలి తగిన రోజుల్లో ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుకంటే ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని ర్యాలీలు చేసినా ఎన్ని సంతకాలు చేసినా సరే వీరికి వెడిచేవిన పెట్టినటువంటి పరిస్థితి కనపడుతోంది కాబట్టి ప్రజల నుంచి రావాలి ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ రోజు వైఎస్ఆర్ స్టూడెంట్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడే మన వెనకల ఆ గోడ వెనకాల కనపడుతుంది నంద్యాల మెడికల్ కాలేజ్ ఈ నంద్యాల మెడికల్ కాలేజీ కోసం ఎంతో శక్తి వంచన లేకుండా పోరాడి నూట యాభై మంది పిల్లలకి ఈ రోజు సీట్లు తీసుకురావడం జరిగింది పీజీ సీట్లు పదహారు సీట్లు ఈ రోజు నంద్యాల మెడికల్ కాలేజీకి వచ్చినాయని చెప్పడానికి కూడా చాలా గర్వపడతాను పదహారు మెడికల్ కాలేజ్లు పీజీ సీట్లు రావడం అనేది ఒక చరిత్ర ఇటువంటి ఈ కాలేజీలో చదువుకున్న పిల్లాడు స్టేట్ ఫస్ట్ రావడం అనేది కూడా ఇంకొక చరిత్ర సెకండ్ మంది పదకొండు మంది డిస్టింగ్క్షన్ లో మళ్ళీ పాస్ అయినారు మరి ఇంత ఘన ఘన ఘనా మన మంచి మంచి పనులు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ మెడికల్ కాలేజీని అమ్మాలి అని చెప్పి చూడడం ఎవరి కోసం అని చెప్పేసి మేము అడుగుతాను ప్రైవేటు వ్యక్తుల వ్యాపారాలని కాపాడడం కోసమా ఈ ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెచ్చుకోవాలి వారి తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి గవర్నమెంట్ తరఫున ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కూడా నడపడంతో పాటు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం ఎందుకంటే ఈ మధ్యనే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయిన తర్వాత మనకి ఎన్నో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి ఈ రోజు క్రిటికల్ కేర్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ ఫండ్స్ కూడా ఇచ్చింది ఎందుకంటే మనకి ఈ మెడికల్ కాలేజీ ఈ హాస్పిటల్ ఉన్నందుకు క్రిటికల్ కేర్ కోసం కూడా మళ్ళీ ఈ రోజు ఫండ్స్ కేటాయించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా మరి ఈ మెడికల్ కాలేజీ విజయవంతం అయింది కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా ఈ రోజు ఇక్కడ మంది పిల్లలు ఇంతమంది చదువుకుంటున్నారు వారికి ఏ సమాధానం చెప్తుంది ఈ కుటుంబ ప్రభుత్వం అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం పొద్దున ఏ కేటగిరీలో చదువుకోవాలన్నా బి కేటగిరీలో చదువుకోవాలనుకున్న పిల్లలకి ఏం సమాధానం చెప్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ప్రశ్నిస్తాం కాబట్టి ఈ పెద్దలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ప్రజల వైపు నుంచి ఆలోచించమని చెప్పేసి ప్రైవేటు వ్యక్తులకి ప్రభుత్వ ఆస్తుల్ని దారాదత్తం చేయొద్దని చెప్పేసి మరొకసారి మేము కోరుకుంటూ ఈ రోజు విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకులకి ప్రజలకి అందరికి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం చూస్తా ఉన్నాము ఇప్పటి ముఖ్యమంత్రి అరాచకాలు ఏ రకంగా జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా అధోగతి పాలు చేస్తా ఉన్నా క్లియర్ గా ప్రజలకు అర్థమవుతా ఉంది పొరపాటున మేము ఎందుకున్నాము అని చెప్పేసి ప్రజలకు అర్థమయ్యే రకంగా వీళ్ళ దరిద్రపు పరిపాలన జరుగుతూ ఉంది ఏ వ్యక్తికైనా ఏ మనిషికైనా కావాల్సింది విద్యా వైద్యం ఆ రెండిటిని తన కడుపు నింపుకోవడం కోసం తన వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం ప్రైవేటీకరణ చేయడము దారుణాతి దారుణం ఈ రోజు వరకు మా జగన్మోహన్ రెడ్డి విద్యను వైద్యాన్ని భారతదేశ చరిత్రలో ఎవ్వరూ చెయ్యలేనంత అధునాతనమైన విధానంలో విద్యను అందించడం మనం అందరం చూశాం అలాగే వైద్యము పేదవాళ్లకు అందుబాటులోకి రావాలని చెప్పేసి ఆంధ్ర ప్రదేశ్లో ఎప్పుడు చరిత్రలో లేని రకంగా పదిహేడు మెడికల్ కాలేజీలను పర్మిషన్ తీసుకొని వచ్చి అందులో ఐదు మొదలయ్యి లందాల్లో కూడా మొదలుకోవడం మనం అందరం చూస్తా ఉన్నాము అటువంటి బ్రహ్మాండమైన పథకాన్ని తన స్వార్థ రాజకీయం కోసం తన కడుపు నింపుకోవడం కోసం తల్లి మాటలు చెప్పి పీపీ మోడ్ లో ప్రైవేట్ పరం చేయడము నిస్సగ్గుగా ఇది మంచిది అని చెప్పడము చంద్రబాబు నాయుడు తప్ప ఎవరికి చెల్లింది కాదు మళ్ళీ దానికి ఎన్నో రకాలుగా వాగ్దానాలు చెబుతూ అప్పదబ్బు తన మంత్రివర్గంతో అపదప్పు వాగ్దానాలు చెబుతూ మనం చూసాం హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు నంద్య మెడికల్ కాలేజీ రన్ అయితా ఉంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ చెప్పడము వాళ్ళ విఘ్నతకు వదిలేస్తా ఉన్నాము ఎంత సిగ్గుచేటు ఎంత పనికిమాల పనులు మేము మా జగన్మోహన్ రెడ్డి ఆదాశాల మేరకు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను ఖచ్చితంగా అడ్డుకుంటాం ప్రైవేటీకరణ చేసేది రద్దు చేసేంత వరకు మేము దానికోసం పోరాడతాం మా జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పాడు వచ్చే మా ప్రభుత్వంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేట్లో తీసుకుంటే వాటినన్నిటిని రద్దు చేసి ప్రజల కోసం ప్రజల మంచి కోసం దాన్ని ప్రభుత్వమే టేక్అవుట్ చేస్తుంది ప్రజలకు మెరుగైన వైద్యాన్ని చేస్తుంది అని చెప్పేసి చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను చివరి వరకు మేము ప్రజల కోసం వాళ్లతో ఉండి వాళ్లతో పోరాడతామని చెప్పేసి చెబుతూ సెలవు తీసుకుంటాం